నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పోటెత్తుతున్న వేరుశనగ రాబడులు. దేశంలో వేరుశనగ ఉత్పత్తికి ప్రముఖ రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్లో కలిసి ప్రతిరోజు రెండు లక్షల బస్తాలు, ఉత్తరప్రదేశ్లో నలభై వేల బస్తాలు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో దాదాపు ఇరవై వేల బస్తాలు మరియు ఇతర రాష్ట్రాల్లో పదిహేను వేల బస్తాలు కలిసి మొత్తం మూడు లక్షల బస్తాల సరుకు రాబడి అవుతున్నది. తూర్పు భారత్లోని పశ్చిమ బెంగాల్, బీహార్ శీతల గిడ్డంగుల సరుకు నిల్వలు రాకెట్ వేగంతో అమ్మకమవుతున్నది. ఖరీఫ్ సీజన్లో వృద్ధి చెందిన ఉత్పత్తి మరియు స్టాకిస్టులు కనుమరుగైనందున ధరలు పురోగమించటం లేదు. ప్రస్తుతం లభిస్తున్న ధరలను దృష్టిలో పెట్టుకుని రైతులు రబీ మరియు యాసంగి సేద్యం భారీగా విస్తరించే అవకాశముంది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ మార్కెట్లో ప్రతిరోజు పదిహేను వేల బస్తాలు, మౌరానీపూర్లో ఏడు వేల బస్తాలు, లలిత్పూర్లో రెండు వేల బస్తాలు, ఇతర ప్రాంతాల మార్కెట్లలో మూడు వేల బస్తాల వేరుశెనగ రాబడిపై జీ ఇరవై నాలుగు రకం నాలుగు వేల నుండి నాలుగు వేల ఎనిమిది వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్, గోండల్, జామ్నగర్ ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఒక లక్ష బస్తాల రాకపై నాలుగు వేల నుండి ఆరు వేల ఐదు వందలు, జీ ఇరవై రకం ఐదు వేల ఆరు వందల నుండి ఐదు వేల ఏడు వందల యాభై, మీడియం మూడు వందల నుండి ఐదు వేల ఐదు వందలు, ముప్పై తొమ్మిది నంబర్ ఐదు వేల నాలుగు వందల నుండి ఐదు వేల ఆరు వందలు, మీడియం ఐదు వేల ఒక వంద నుండి ఐదు వేల మూడు వందలు, సాధారణ రకం నాలుగు వేల ఏడు వందల యాభై నుండి నాలుగు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్ నీమచ్లో కొత్త వేరుశెనగ ప్రారంభం కాగా ప్రతిరోజు డెబ్బై వేల బస్తాల రాబడిపై నాణ్యమైన ఎండు సరుకు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల ఐదు వందలు, మీడియం ఐదు వేల ఒక వంద నుండి ఐదు వేల రెండు వందలు, సాధారణ రకం నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేలు మరియు రాజస్థాన్లోని బికనీర్, మెడతాలో తొంభై వేల బస్తాల రాకపై నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల రెండు వందలు, హెచ్పిఎస్ నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల మూడు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఎనిమిది వేల నూరు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఎనిమిది వేలు, కేసాద్లో ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేల ఆరు వందల పదకొండు, అరవై నుండి డెబ్బై కౌంట్ తొమ్మిది వేలు, టీజే ఎనభై నుండి తొంభై కౌంట్ కొత్త సరుకు ఏడు వేల తొమ్మిది వందల నుండి ఎనిమిది వేలు, యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేలు, జీ ఇరవై కొత్త సరుకు యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల రెండు వందలు, నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల నాలుగు వందలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ ఎనిమిది వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని, అనంతపురం, రాయదుర్గ్, నరపాల, కళ్యాణ్ దుర్గ్, ఎమ్మిగనూరు, బొబ్బిలి, డోన్ ప్రాంతాల్లో గత వారం ఎనిమిది వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై ఐదు వేల రెండు వందల నుండి ఆరు వేల ఐదు వందలు, ఆదోనిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ మహారాష్ట్ర డెలివరీ తొమ్మిది వేల నాలుగు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఏడు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ మహారాష్ట్ర కోసం పదివేలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల రెండు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల నాలుగు వందల నుండి పదివేల ఐదు వందలు, తొంభై నుండి నూరు కౌంట్ ఎనిమిది వేల ఆరు వందల నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు, కళ్యాణి ఏడు వేల మూడు వందలు, కర్నూలు సరుకు రెండు వందల నలభై కిలోలు పదిహేను వేల ఐదు వందలు, నరసారావుపేటలో హెచ్పిఎస్ డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల ఆరు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదకొండు వేల నూరు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో ఆంధ్ర ప్రాంతం హెచ్పిఎస్ నూట నలభై నుండి నూట అరవై కౌంట్ ఏడు వేల ఎనిమిది వందలు, ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఏడు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల నాలుగు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల ఐదు వందలు ప్రతి క్వింటాల ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారిలో ఏడు వేల బస్తాల వేరుశెనగ రాబడిపై ఐదు వేల ఐదు వందల నుండి ఏడు వేల నాలుగు వందలు, చెల్లకేరిలో ఇరవై వేల బస్తాలు, రాయచూర్, కుస్తగి మరియు పరిసర ప్రాంతాల్లో కలిసి ఏడు వేల బస్తాల కొత్త వేరుశెనగ రాబడిపై నాణ్యమైన సరుకు ఐదు వేల నుండి ఏడు వేల మూడు వందలు, చెల్లకేరిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఆరు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల ఒక వంద నుండి పదివేల రెండు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల తొమ్మిది వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ తొమ్మిది వేల మూడు వందల నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, తొంభై నుండి నూరు కౌంట్ ఎనిమిది వేల నాలుగు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాల ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని శివగిరి, కొడుముడి, బోతపాడి, అంతియూర్ మరియు పరిసర ప్రాంతాల్లో కలిసి ప్రతిరోజు మూడు వేల బస్తాల వేరుశెనగ రాబడిపై ఆరు వేల నుండి ఏడు వేల రెండు వందలు, తిరువన్నామలలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ ఎరుపు రకం పదకొండు వేల ఎనిమిది వందలు, తెలుపు సరుకు డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల తొమ్మిది వందలు, దిండిగల్ సరుకు కేరళ కోసం ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనభై కిలోల బస్తా ఎనిమిది వేల ఆరు వందలు, ఆంధ్ర ప్రాంతం సరుకు చెన్నై ఎక్స్పోర్ట్ డెలివరీ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేలు, తొంభై నుండి నూరు కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాల ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.